వేంపల్లి పరిసర ప్రాంత ప్రజలకు, అక్షర విద్యార్థినీలకు, వారి తల్లిదండ్రులకు, అక్షర పూర్వ విద్యార్థులకు, అధికారులకు, అనధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. భూమిరెడ్డి విజయభారతి, కరస్పాండెంట్, అక్షర బాలికల జూనియర్ కళాశాల, వేంపల్లి, వైఎస్ఆర్ జిల్లా.
కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధి వైపు వేగంగా పరుగులు పెడుతోందని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి స్పష్టం చేశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కోడుమూరు నియోజకవర్గానికి చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సాంప్రదాయ బొకేలు, పూల కుండీలకు బదులుగా పేద విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్లు, పుస్తకాలు అందిస్తూ శుభాకాంక్షలు తెలియజేయాలని ఎమ్మెల్యే దస్తగిరి సూచించారు. ఆయన ఆదేశాల మేరకు నాయకులు, కార్యకర్తలు పుస్తకాలతో శుభాకాంక్షలు తెలపడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కేవలం పద్దెనిమిది నెలల వ్యవధిలోనే రాష్ట్ర అభివృద్ధికి బలమైన పునాదులు వేయబడ్డాయన్నారు. విద్య, సంక్షేమం, మౌలిక వసతుల రంగాల్లో ప్రభుత్వం స్పష్టమైన దిశతో ముందుకెళ్తుందని తెలిపారు. పేద విద్యార్థులకు విద్యా సామగ్రి అందించడం ద్వారా సామాజిక బాధ్యతను గుర్తు చేసేలా నూతన సంవత్సరాన్ని ప్రారంభించడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు.
ఓకే, రైట్ చేయండి. ఓకే చేయండి. ఓకే, రైట్ చూడండి. ఓకే చూడండి. ఓకే, ఆల్రెడీ కెమెరా ఉంది కదా. ఓకే చూడండి.